గురుగారు నమస్కారం.
హరే కృష్ణ రమేష్ గారు.
మాతో ప్రయాణించి చాలా చాలా ఆనందంగా ఉంది. మాతో తోటి ప్రయాణికులు కూడా మీరు ఎప్పుడెప్పుడు ట్రైన్లో పబ్లిక్ అడ్రస్ సిస్టంలో మాట్లాడుతాను ఎదురు చూస్తున్నారు. మాదొక చిన్న విన్నపం గురుగారు, మీరు మాతో కూడా జూన్ నెలలో 7వ తారీఖుకి స్పెషల్ ట్రైన్ నేపాల్ ముక్తినాథ్ పోఖ్రా అయోధ్య నైమిషారణ్య యాత్ర పెట్టడం జరిగింది. మాకు ఇంకొక అవకాశం ఇస్తే చాలా ఆనందంగా ఉంటుంది. మాతో కూడా తోటి యాత్రికులు కూడా ఆనందిస్తారు కాబట్టి మీరు మాతో రావాలని మా ఒక మనవి గురుగారు. నమస్కారం.
రమేష్ అయ్య గారు, మీ యొక్క ఆహ్వానం మాకు చాలా ఆనందం. కాకపోతే మాకుండే కార్యక్రమాల వలన మేము మీతో మరో జర్నీ చేయడానికి ఇష్టమున్నా రాలేని పరిస్థితి. కానీ మా రెండో భారత్ గౌరవ యాత్ర ఇది. మొదటిది పోయిన అక్టోబర్లో మనం చేసిన
సప్తమోక్ష
సప్తమోక్షపురి యాత్ర. అది మహాలయ పక్షాల్లో చాలా ముఖ్యమైనటువంటి యాత్ర. తల్లిదండ్రులు లేనటువంటి వారు, పిండ ప్రదానాలు చేసుకునేటువంటి వారు, పెద్దలకి రుణం తీర్చుకోవాలనుకునే వారికి అది అద్భుతమైన యాత్ర. చాలా బాగా జరిగింది, ఎక్కడ ఎటువంటి అవాంతరం లేకుండా. ఈ యాత్ర కూడా ఇప్పుడు మనం చేసిన పుష్కర యాత్ర, నర్మదా పుష్కర యాత్ర చాలా పీస్ఫుల్గా మాకు పోయినసారి ఇచ్చినట్టే ఇప్పుడు కూడా ఇచ్చారు.
పుష్కర్ యాత్ర,
అప్పుడు ఎలాగో మాకు కూపే ఇచ్చారు. ఇదిగో మా రూమ్ మాదిరే మేము బట్టలు కూడా ఆరేసుకున్నాం తాడు కట్టుకుని. సో మాకు ఏ లోటు లేదు, అంతా చాలా బాగా జరిగింది. నిన్న ఓంకార యాత్ర కావచ్చు, ప్రారంభంలో జబల్పూర్ కావచ్చు, అయోధ్యలో దగ్గరికి వెళ్ళి దర్శనం కావచ్చు, ఇంకెక్కడ ప్రయాగలో మధ్యలో పుష్కర స్థానం కావచ్చు, అపరం ఆమెలే కాశీలో స్పర్శ దర్శనం, అది 2 సార్లు.
కాశీ, కాశీ.
ఇలా ఒకటి ఏం చెప్తాం, వెళ్ళిందంతా ఆనందమే, పొందిందంతా బ్రహ్మానందమే. ఏమిటి మన నైమిశారణ్యం ఏమిటంటే ఆ ఫీల్ ఏంటి సార్ అసలు, అన్నీ మధురానుభూతులు. అలా ఆవు మేక ఆహారం తర్వాత నెమరవేసి వాటిని ఆరోగ్యంగా ఉండడానికి శరీరాన్ని నిలబెట్టుకుంటాయి. అలా ఈ మధురానుభూతులు మళ్ళీ మళ్ళీ నెమరవేసుకుని మనం అలా ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలి. అలా చాలా ఒకటి కాదు, అన్ని విశేషాలతో చాలా, అంటే ఎటువంటి లోటు లేకుండా వాటర్ నుంచి మ్యాటర్ వరకు దర్శనాల నుంచి రూములు, ఆహారం అన్నీ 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 బాగా జరిగినాయి. శుభ్రత it's very important. అలాగే మీరు ఈ బ్యాక్గ్రౌండ్ వర్కర్స్ ఉంటారని చెప్పారు కదా, చాలామందికి ఈ తెచ్చి వడ్డిచ్చే వాళ్ళే కనబడతారు, కానీ అక్కడ కటింగ్ చేసేవాడు, పాత్రలు కడిగేవాడు వాళ్ళు లేకపోతే వీళ్ళు ఏం వడ్డిస్తారు, వంట చేసేవాళ్ళు. అందుకని ప్రత్యేకంగా ఆ పాత్రలు, ఆ కటింగు, ఆ వంట చేసే వాళ్ళకి నా తరపున ఒక 5,000 ఇస్తున్నాను.
చాలా సంతోషం, చాలా చాలా సంతోషం.
మీరు ప్లీజ్ సార్, చాలా ముఖ్యం. ఎందుకంటే చాలా ఎక్కడ వాళ్ళు అనారోగ్యం కలిగించేలా చేయలేదు. యాత్ర ముగిసిపోయింది, ఎవరు నోబడి ఫాల్ సిక్ను, ఎక్కడ మనకి డాక్టర్ పనే రాలేదు కదా, పెద్ద న్యూస్లు ఏం రాలే కదా, అంత పెద్ద తలకాయలే 60+ వాళ్ళు వచ్చారు, అయినా ఆరోగ్యంగానే వచ్చి ఆరోగ్యంగా వెళ్తున్నాం.
ఎవరు
సో ఈ యాత్ర చాలా బాగా జరిగింది. Really we are pleased.
చాలా చాలా ధన్యవాదాలు గురుగారు.
ఇంకా అసలు మా వైపు నో కంప్లైంట్స్. ఒకటి మాకు లోటుగా ఫీల్ అయింది ఏంటంటే అంతా గ్రేటు, కానీ మా వైపు లోటు ఏంటంటే అందరికీ ప్రతిరోజు ఒక కనీసం ఒక సత్సంగం ఇవ్వడం అవ్వలేదు. ఈ వారం రోజుల్లో 2 సార్లు మాత్రం మాట్లాడడం కుదిరింది. సో మనం ఈసారి ఎప్పుడైనా మళ్ళీ మరోసారి యాత్రకు వచ్చినప్పుడు ఖచ్చితంగా భోజనం సమయంలో వింటూ తినేలాగా ఒక లెక్చర్ ఖచ్చితంగా మనం ఉండేలా ప్లాన్ చేద్దాం.
తప్పకుండా గురుగారు.
ఇప్పుడు ఈ యాత్ర మన ఈ ముక్తినాథ్, నేపాల్ ముక్తినాథ్ యాత్ర నేను చాలా ఆనందపడ్డాను మీరు చెప్పగానే.
నేపాల్ ముక్తినాథ్ యాత్ర.
మొన్న కూడా చెప్పారు, నాకు బాకీ ఉండిపోయింది ముక్తినాథ్. ఇదివరకు కూడా ఒకరు పిలిచారు, అప్పుడు వెళ్ళడం కుదరలే. అబ్బాయి ఇప్పుడైనా వెళ్దాం అనుకున్నా. ఈ సంవత్సరం మరి భగవంతుడి ప్లాన్స్ ఏంటో నాకు కాశ్మీర్ మిస్, ఇప్పుడు ఇది మిస్, పిలిచిన వాళ్ళు ప్రేమగా పిలిచిన నాకుండే షెడ్యూల్ వల్ల I'm unable. అలాగే మరో విదేశీ యాత్ర. అయితే ఈ యాత్ర గురించి నేను చూశాను, చూస్తే చాలా బాగుంది. చెన్నైలో మొదలై ఇలా మన గుంటూరు, నెల్లూరు మీదుగా అలా మిర్యాలగూడ మీదుగా మన సికింద్రాబాద్ వచ్చి తర్వాత మళ్ళీ కాజీపేట మీదుగా అలా బలార్షా మీదుగా అలా వెళ్తుంది. కాబట్టి ఎక్కడ కుదిరిన వాళ్ళు అక్కడ ఎక్కచ్చు. దీంట్లో యాత్ర అలా ముందుకెళ్ళి అయోధ్య వెళ్తుంది. అయోధ్య తర్వాత పోఖరా, గోరఖ్పూర్ దాకా ఏ రైల్లో చెన్నైలో ఎక్కారో ఆ రైలే. ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. భోజనం మాలాంటి వాళ్ళు కూడా స్వీకరించేటువంటి భోజనం కాబట్టి ఉల్లి వెల్లుల్లి ఎటువంటి లొల్లి లేకుండా, రాత్రిపూట మాలాంటి వాళ్ళు భోజనాలు అవి చేయరు కాబట్టి బాదం పాలు, శుభ్రతతో కిచెన్ కూడా మీకు చాలాసార్లు చూపించాను. ఇలా అంతా చాలా చాలా బాగుంది. ఈ యాత్ర మాకు సవ్యంగా జరిగింది. రెండో యాత్ర, మొదటిదే పాడేంటే నేను రానుగా రెండో దానికి. అలాగే గోరఖ్పూర్ నుంచి వెహికల్స్లో నేపాల్కి వెళ్ళి అక్కడ ముక్తినాథ్ అలాగే పశుపతినాథ్ అవన్నీ చూపించుకుని మళ్ళీ మన ట్రైన్ దగ్గరికి వచ్చి రిటర్న్లో మళ్ళీ నైమిశారణ్యం ఇంకేదో చూపించి అలా మళ్ళీ రిటర్న్ ఎక్కడ వాళ్ళని అక్కడ దింపే ఇది ఉంది. ఇప్పుడు మేము ఎలా అయితే అలా రిటర్న్ అయ్యామో అలా రిటర్న్ అవుతాం. ఇది మొత్తం 15 రోజుల యాత్ర, 15 రోజులు. అలాగే యాత్ర భోజన విషయాలు, యాత్రలో మిగిలిన ఇవన్నీ మేము కళ్ళతో చూస్తున్నాం. రమేష్ అయ్యం గారు, అక్కడ గణేష్ గారు ఏర్పాట్లు అవి ఎక్కడా లోటు లేకుండా. ఇప్పుడు మేము 9 రోజులండి, ఎక్కడ అరుపులు వినపడ్డాయా? ఏదన్నా గట్టిగా మాట్లాడడం ఏమీ లేవు. చివరికి నిన్న రమేష్ అయ్యం గారు మొన్న అనౌన్స్ చేశారు, ఏమని, మీరెవరైనా మొన్న కదా భోపాల్ వచ్చే ముందు, ఉజ్జయిని వచ్చే ముందు, మీరెవరైనా మా యాత్ర లోటు ఫీల్ అయితే మాకు చెప్పండి, మీ నెగిటివ్ ఫీడ్బ్యాక్ కావాలి. ఒకవేళ మీరు మా వైపు దోషం ఉంది అనుకుంటే మీరు కంప్లైంట్ కూడా ఇవ్వండి అని చెప్పారు. కాబట్టి యాత్ర చాలా బాగా జరిగింది. ఈ ముక్తినాథ్ యాత్ర కూడా మేము రాలేకపోతున్నాం, కానీ ఎవరైనా వెళ్ళేవాళ్ళు వెళ్తే మాత్రం
traintour.in
traintour.in అందులోకి వెళ్ళి ముక్తినాథ్, నేపాల్ ముక్తినాథ్ యాత్రకి ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో బుక్ చేసుకో.
ఈ ఇక్కడైతే చాలా చాలా బాగుంది. ఇంకా ఇందులో 3 రకాలు ఉన్నాయని నేను చదివాను.
మీరు వస్తే బాగుంటుందని ఒక ఆనందం. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని వినయంగా రిక్వెస్ట్ చేస్తాం గురుగారు.
మాకు ఆ డేట్లు ఇబ్బంది కానీ లేకపోతే ఖచ్చితంగా నాకు బ్యాలెన్స్ ఉండిపోయిన వాటిలో మానస సరోవర్ ఒకటి ఉంది, ఈ ముక్తినాథ్ ఒకటి ఉండిపోయింది. అంటే నేను వెళ్ళాలనుకుని సో ఖచ్చితంగా మరోసారి ముందుగా చెప్పండి, మనం ఖచ్చితంగా వెళ్దాం. ఎవరన్నా వెళ్ళదలిస్తే మాత్రం ఆనందంగా వెళ్ళొచ్చు. ఇంకా మీరు వారి ఫోన్ నెంబర్లు అవన్నీ అందులో ఉంటే చక్కగా మాట్లాడుకోవచ్చు. ఈ ఫుడ్ విషయంలో ఏ ఇబ్బంది లేదు, సిబ్బంది అటువంటి వాళ్ళు ఉన్నారు. మేము ఈ రెండో యాత్ర మా వైపు ఒక కంప్లైంట్ లేదు, ఎక్కడ డాక్టర్తో పని లేకుండానే ఏ హాస్పిటల్కి వెళ్లకుండానే మా యాత్ర అయిపోయింది. అంటే యంగ్స్టర్స్ వెళ్ళి రావడం పెద్ద విషయం కాదు. ఈ సౌత్ స్టార్లో అందరూ ఓల్డ్ స్టార్లే.
ముసలమ్మలో ముసలోళ్ళు. కానీ ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా ఆనందంగా సంతోషంగా అన్ని దర్శనాలు, స్నానాలు, ప్రసాదాలు ఆరోగ్యంగా ఆనందంగా జరిగింది. ఎవరు వెళ్ళదలిచినా ఆనందంగా వెళ్ళండి, అందులోకి వెళ్ళి బుక్ చేసుకోండి. వారి మీద మాకున్న అభిమానం చేత దీన్ని చెప్పడం జరుగుతుంది తప్ప మేము రాలేకపోతున్నాం. అందుకని ముక్తినాథ్కి వెళ్ళండి, ముక్తిని పొందండి. హరి ఓం తత్సత్.
టికెట్స్ బుక్ చేసుకునే వాళ్ళు.